హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వంట వచ్చేలకి ములక్కాయ దోసకాయ. మెయిన్గా అయితే చక్కగా నాటు ములక్కాయలు కర్రీ అయితే మంచిగా ఉంటుంది, గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. ములక్కాయ అంతా కూడా చక్కగా గుజ్జు ఉండి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. చూడండి, ఆ ములక్కాయలు చూడడానికి చాలా లావు ఉంటాయి. ఇంకా దాంట్లో దోసకాయ వేసుకొని తింటా ఉంటే ఇంకా కర్రీ మొత్తం చక్కగా గుజ్జు గుజ్జుగా వచ్చి భలే టేస్ట్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకోకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. బాండి అయితే పెట్టేస్తున్నాను, స్టవ్ వెలిగించేయడమే, కొంచెం ఆయిల్ వేసేసుకోవడమే. కొంచెం అంటే కొంచెం కాదండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. రోజు ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఏం కర్రీ చేయాలా, ఈరోజు ఏం కర్రీ చేయాలి, ఈవినింగ్ ఏం చేయాలా, ఇంకా రేపు ఏం చేయాలా ఆలోచిస్తూ ఉంటే అసలు మత్తిపోద్ది. ఇదే విషయం ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పాము అంటే ఇది కూడా డిసైడ్ చేసుకోకపోతే ఎలాగ మీకు మీరు దీనికి కూడా ఇంత చిన్న విషయానికి కూడా అంత ఘనంగా ఆలోచించాలా అన్నట్లు మాటలు అయితే చెప్తూ ఉంటారు. మన ప్లేస్లో ఉండి వాళ్ళు ఆలోచించాలి అంటే ఇంకా వాళ్ళైతే ఒకరోజు రెండు రోజులు వంట చేస్తే ఓకే, కానీ వారం మొత్తం వంటలు చేసుకుంటా పొద్దున్న ఏమి వండాలి, ఈవినింగ్ ఏమి వండాలి, రేపు ఏం ప్రిపేర్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే వాళ్ళకే మతిపోద్ది. ఏదో పై మాటలు 100 మాటలు చెప్తూ ఉంటారు. ఏదైనా కొత్త వంటకం చేసాము అంటే ఆ వంట ఫెయిల్ అయిద్దేమో అని చెప్పి అదొక భయం. మీద నార్మల్గా అన్నీ ప్రిపేర్ చేసామంటే రోజు చేసే వంటలేగా అన్నట్లు వాళ్ళు ఫేసులు పెడతా ఉంటారు. మనకే రోజు చేసేదేగా అన్నట్లు మనకి ఉంటుంది. కొత్త చేద్దామంటే అదొక భయం. ఫైనల్గా అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే మగ్గిపోయాయి. ఇంకా మగ్గిపోయిన తర్వాత ఇవి ఎంత బాగా మగ్గితే కర్రీలో గ్రేవీ కూడా బాగుంటుంది, ఇంకా టేస్ట్ కూడా కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువగానే వేసాను, కొంచెం గ్రేవీ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. దీంట్లో కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇవైతే నాటు ములక్కాయలు అయితే వేసేస్తున్నాను. మనం కావాలి అనుకుంటే ఈ ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. అట్లా అని చెప్పేసి నేను నార్మల్గా అంటే బెంగళూరులో ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో ఒకసారి కొనుక్కొచ్చాను. కట్ట 30 అంటే ఒక 20 రూపీస్ 30 రూపీస్ అని చెప్పేసి అలా కట్ట ఉంటుంది. అలా తీసుకొచ్చిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే ఉత్తినే ఎండిపోతున్నాయి, ఆరిపోతున్నాయి, అంత గుజ్జు కూడా ఉండట్లేదు, ఏదో ఎండిపోయిన ములక్కాయలు వేసినట్లు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువగా తెచ్చుకోవడం అయితే మానేశాను. మ్యాక్సిమం ములక్కాయలు తినడమే చాలా తక్కువ మా ఇంట్లో, అంటే అక్కడ ఎక్కువ తినరు, ఇక్కడంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కదా, ఇంకా షాప్లోనే తినాలి అనిపించినప్పుడు తింటారు. ఇలాగ ఫ్రెష్గా వచ్చినప్పుడు అంటే మంచివి వదులుకోవడం ఎందుకు అనుకున్నప్పుడు అలాగ తింటూ ఉంటారు. ఇంకివైతే నాటు ములక్కాయలు అప్పటికి షాప్లో మ్యాక్సిమం అమ్మేస్తారు. ఇంకా రెండే రెండు ఉన్నాయి, ఇవి కూడా ఇంకా ఒళ్ళిపోతాయి ఉంచినా, ఇంకా మనం కూడా తిందాము మళ్ళీ దొరుకుతాయా లేదా అని చెప్పేసి ఇంకా ఈ ములక్కాయ అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ముక్కలు అంతా కూడా పర్ఫెక్ట్గా మగ్గాలి. ముక్కలు మగ్గి మగ్గకుండా ఉన్నా కానీ గుజ్జు అనేది అంటే అంత టేస్ట్ అయితే బాగుండదు, పచ్చిగా ఉంటాయి ములక్కాయ ముక్కలు అన్నీ కూడా. మనం వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే అన్ని సౌండ్లు వస్తాయి. తలెంటికలు కొంటారంట, సౌండ్ చూడండి మీకు వినపడిందా?
ఇంకా మా ఇంటి దగ్గరే హై స్కూల్ కూడా ఈరోజు 10th farewell party అంట. అబ్బా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పాటలు మామూలుగా సౌండ్ రావట్లేదు, రీసౌండ్ కొడతా ఉంది. వాళ్ళు మాత్రం చిన్నపిల్లలు భలే శారీస్, హాఫ్ శారీస్ మంచిగా రెడీ అయ్యి ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఆ రోజులు మళ్ళీ మనకి తిరిగి రావాలంటే వస్తాయి? అస్సలు రావు. ఆ టైంలోనే మనకి ఎలా రెడీ అవ్వాలి, ఎలా ఎంజాయ్ చేయాలి ఏమీ అర్థం కాదు. ఏదో అందరూ చేస్తున్నారు, అందరూ రెడీ అవుతున్నారు అంటూ గొర్రెల మందలాగా ఏదో తెలిసి తెలియక ఏదో అలా అలా ఏదో గడిపేస్తూ ఉంటాము. ఇప్పుడైతే మళ్ళీ అదే టైం వస్తే అబ్బా ఏ టెన్షన్స్ లేకుండా మంచిగా చిల్ అవుతాంలే అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా ములక్కాయలు కూడా మగ్గిపోయాయి, బాగా మగ్గాయి. ములక్కాయలు మగ్గిన తర్వాత అయితే దోసకాయలు అయితే వేస్తున్నాను. దోసకాయలు కూడా చేదైతే చూసాము, చూడ్డానికి పచ్చిగా ఉన్నాయి కానీ దోసకాయలు చేదైతే లేవండి. రెండు దోసకాయలు కూడా చేదుగా లేవు. ఒక్కొక్కసారి గింజలు చేదుగా ఉంటే ఆ పైన వైట్ తొక్క అదే పై వైట్గా ఉంది కదా అది చేదుగా ఉంటుంది. ఈసారి అయితే చేదైతే ఏమీ లేవు. ఇంకా నెక్స్ట్ అయితే దోసకాయ కూడా బాగా మగ్గిపోయింది. మగ్గిన తర్వాత అయితే టమాటాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా ఒక 250 గ్రామ్స్ ఉంటాయేమో అంతే, మహా అయితే అంతే. ఇంకా అవి కూడా మగ్గ పెట్టేస్తున్నాను. అంతా కూడా బాగా మగ్గితే బాగుంటుంది. ముక్క అనేది బాగా మగ్గితే బాగుంటుంది. ఒకవేళ నూనె తక్కువగా వాడాలి అనుకున్నప్పుడు కొంచెం వాటర్ అయినా వేసి మగ్గ పెట్టండి, తప్పేం లేదు. టేస్ట్ తగ్గిపోద్ది అనుకుంటారా, ఇలాగ వాటర్ వేసి మగ్గ పెట్టింది అయితే అప్పటికప్పుడు వేడిగా తింటే బాగుంటుంది. మ్యాక్సిమం అప్పటికప్పుడు కొంచెం తినడానికి అయితే చూసుకోండి. అంటే వాటర్ తక్కువగా చాలామంది ఈ రోజుల్లో ఏంటంటే ఆయిల్ తక్కువగా వండుకొని కర్రీ చేసుకుందాము, కొంచెం ఆరోగ్యంగా ఉందాము అనిపిస్తుంది. నార్మల్గా ఉండేవాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తూ ఉంటారు కదా. నార్మల్గా ఉండేవాళ్ళు ఏమంటారు, టేస్ట్ కన్నా ఏం కాదు, ఫస్ట్ తినాలి, తిన్న తర్వాత ఏదైనా ఆలోచించాలి అనుకుంటాం. నాలాంటి వాళ్ళు హాస్పిటల్కి రోజు తిరిగే వాళ్ళు ఏమనుకుంటారంటే, అమ్మో ఫస్ట్ నూనెలో నీళ్ళల్లో ఉడకబెట్టుకున్నా పర్వాలేదు, ఆరోగ్యంగా ఉండాలి, హెల్త్ని కాపాడుకోవాలి, మళ్ళీ మళ్ళీ తట్టుకోవాలంటే కష్టం కదా అని చెప్పేసి మనమైతే ఆలోచిస్తాము. ఇంకా కొంతమంది అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాటలు చెప్తారండి. అవన్నీ ఏమో మనకు తోచింది ఇంక మనం చేసుకోవడమే. నేనైతే ఒక్కొక్కసారి ఆయిల్ ఎక్కువగా వేసి కర్రీ చేసుకుంటాను, ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో అలా ఒక్కొక్క విధంగా ఆలోచిస్తాం కదా. నేను ఒక్కొక్కసారి అయితే కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని గిన్నెలన్నీ కూడా మాడపెట్టేస్తాను. ఇంకా మా అమ్మ నువ్వు వచ్చావు అంటే చాలు గిన్నెలన్నీ మాడపెట్టేస్తావు, ఆ కర్రీ అనేది టేస్ట్ ఉండదు ఏమీ ఉండదు అని చెప్పేసి మా అమ్మ అరుస్తూ ఉంటుంది. మనం గిన్నెలన్నీ మాడపెట్టినా కొంచెం కవర్ చేయాలి కదా, నువ్వు ఎక్కువ ఆయిల్ వేయడం వల్లే నేను ఇలాగ హాస్పిటల్కి వెళ్తున్నాను ఏదో అంటూ ఉంటాము. తర్వాత అనవసరంగా అన్నాము, అనవసరంగా అమ్మ వాళ్ళు బాధపడతారు అని చెప్పేసి ఏదో మనసులో అయితే అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ పైకి మాత్రం వాళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటాం. వాళ్ళు మనల్ని అంటే చాలు మనం ఏదో ఒకటి ఏదో విధంగా మన మాట గెలవడానికి అయితే ఏదో ఒకటి అంటూ ఉంటాం. మీరు ఇలాగే చేస్తారా? అమ్మతో ఎప్పుడు యుద్ధం చేస్తా అంటారా? ములక్కాయలు అయితే అన్నీ మగ్గిపోయాయి. ఇంకా ఉప్పు కారం పసుపు యాడ్ చేసేసుకున్నాను. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. అవి కూడా ఎంతెంత లావు ఉన్నాయో, చాలా లావు ఉన్నాయి ములక్కాయలు. కానీ ఇవి ముదిరిపోయినాయి అనుకుంటారేమో, ముదిరిపోలేదు. నాటు ములక్కాయలు కొంచెం లావుగానే ఉంటాయి. ఆ మగ్గిపోవడానికి కూడా త్వరగా మగ్గిపోతాయి. లోపల ఆ గుజ్జు అనేది కూడా ఎక్కువగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇంక ఉప్పు కారం అంతా కూడా వేసేస్తున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది కదా, నేనైతే వేయట్లేదు, ఎందుకంటే నేను కొంచెం పత్తం చేయాలి. ఇంకా మా డాడీకి అయితే ఫీవరు, నిన్న మొన్న వచ్చింది ఫీవరు, మొన్న నైట్. ఇంకా నిన్న దొండకాయ కర్రీ, ఈరోజు ములక్కాయ. ములక్కాయ అయితే జస్ట్ ములక్కాయలు అలా పెరుగన్నంలో నంచుకుంటారులే అని చెప్పేసి ఇంకా ఉద్దేశించి అయితే ములక్కాయ టమాటా ఉల్లిపాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంట్లో ఎవరికైనా ఏదైనా ఇలా అలా వస్తే అందరం తినలేము కదా, తినబుద్ధి అవ్వదు కూడా. ఒక్కొక్కరికి ఒక్కొక్క వంట చేయాలన్నా కష్టం. అది కాకుండా మనకి ఏమైనా వెరైటీలు ఏమైనా చేసుకోవాలన్నా అలా చేసుకొని కూడా తినలేము. ఇంకా ఫైనల్గా అయితే ములక్కాయ టమాటా దోసకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మంచిగా ఫ్రై లాగా ఉంది కదా, కానీ ఇలా ఫ్రైలా ఉంటే మనకి ముద్ద దిగదు, కొంచెం చారు చారుగా ఉండాలి. ఇంకా ఇలా ఉంచేసుకోవాలనుకుంటే అలా కొంచెం మగ్గ పెట్టేసి ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. కానీ కొంచెం మా ఇంట్లో జనాభా అంటే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. నేను, మా డాడీ, మా సాత్వి, ఇంకా మా అత్త ఇంకా ఉంటాము కాబట్టి కొంచెం కర్రీ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి. కాబట్టి కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. వాటర్ వేస్తే గ్రేవీ గ్రేవీగా ఉంటుంది, గుజ్జుగా ఉంటుంది. ఇలా మగ్గిన కర్రీలో చక్కగా మగ్గింది కదా చక్కగా టమాటాలు ఇవన్నీ కూడా, దీంట్లో కొంచెం గసగసాలు, ఇలా గ్రేవీ పేస్ట్ ఉండేది కదా, ఆ పేస్ట్ వేసేసుకొని కొంచెం మిల్లి మేకర్లు కూడా వేసుకొని చేసుకుంటే కర్రీ అండి మామూలుగా ఉండదు, మంచి టేస్ట్ ఉంటుంది. కానీ అంటారు అన్నీ తినే యోగ్యం కూడా ఉండాలి అని అంటారు కదా, అంతే మంచిగా ఉన్నప్పుడే అన్నీ తినేయాలి. అట్లా అని చెప్పేసి హెవీగా తినకూడదు. టేస్ట్ చేసామా వదిలేసామా, మనం తినేవి కూడా హెల్తీగా ఉన్నాయా, ఎలా చేసారో అవి కూడా చూసుకోవాలి. ఏదో తినేయాలి అని చెప్పేసి తినేయకూడదు. ఈ రోజుల్లో అయితే అస్సలు బయట ఫుడ్ అయితే అస్సలు పట్టుకోకూడదు, దానికన్నా ప్రమాదం ఏమీ ఉండదు. ఇంక ఇంట్లోయే చాలా వరకు మనం కంట్రోల్ చేస్తున్నామంటే ఇంకా బయట చూడండి వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో చూడండి. మన ఇంట్లోనే చాలామంది పత్తం చేయాలి, హెల్తీగా ఉండాలని చెప్పేసి సాల్ట్ వేసుకోము, షుగర్ తినము, ఆయిల్ తినుకోకుండా ఉడకబెట్టుకొని తింటూ ఉంటాం. మ్యాక్సిమం ఆయిల్ తక్కువగా వేస్తాం, అలా చేస్తాం కదా. ఇంకా బయట ఫుడ్ ఎప్పుడో ఒకసారి తిన్నా కానీ వాళ్ళు అసలు ఏదేది ఆయిల్తో వేస్తూ ఉంటారో చాలా ప్రమాదము. మ్యాక్సిమం ఏం చేద్దాము, ఒక్కొక్కరు తింటూ ఉంటారు, నోరు ఊరిపోతూ ఉంటుంది. బయట ఫుడ్లు చూడంగానే త్వరగా టెంప్ట్ అయిపోతూ ఉంటాం ఆ స్మెల్కి, ఆ కలర్ఫుల్గా. అవే పెద్ద ప్రమాదం మనకైతే.
దీంట్లో అయితే కొంచెం ధనియాల పొడి, కొంచెం మెంతి పౌడర్ అయితే వేస్తున్నాను. టేస్ట్ అంటే బాగుంటుంది. ఇంకా అవి కూడా చాలా అంటే గ్రేవీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి ఇవి కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది. మెంతి పొడి అయితే ప్రిపేర్ చేసింది. ఇంకా ధనియాల పొడి ఆల్మోస్ట్ అంటే ప్యాకెట్స్ ఉంటాయి కదా, 5 రూపీస్ ప్యాకెట్స్ అలాగా. ఇవైతే ఇంకా మా కొట్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాము ధనియాల పౌడర్ కూడా ప్రతి దాంట్లో. ఇంక ఈ రెండు వేసేసి మిక్స్ చేసేస్తున్నాను. ఇంకా దీంట్లో కావాలనుకుంటే చాలామంది చింతపండు రసం కూడా వేసుకుంటారు. నేనైతే అదేమేమి లేదు, జస్ట్ వాటర్ వేసాను. అంతా కూడా దగ్గరికి ఉడకబెట్టుకున్నాను, కొంచెం గ్రేవీ గ్రేవీగా కావాలి అని చెప్పేసి. మీ ఇంట్లో ములక్కాయ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటారు? మా ఇంట్లో అయితే ఒక్కో టైంలో ఒక్కో విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ప్రస్తుతానికైతే ఇలా అయితే చక్కగా దోసకాయ, ఈ టమోటా, ములక్కాయ వేసి అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మా సాత్వికి మార్నింగే ఆలు ఫ్రై అయితే చేసి బాక్స్ కట్టేసి పంపించేసాను. ఈరోజు సాటర్డే కదా, ఇంకా రేపైతే సండే, సాత్వికి పండగే పండుగ. వాళ్ళ చెల్లితో చక్కగా ఆడుకుంటుంది. మా సాత్వి ఈ మధ్యన ఎందుకో ఒక 3 డేస్ నుంచి అయితే ఏడవకోకుండా స్కూల్కి వెళ్తే వెళ్తుంది. చక్కగా బ్యాగ్ తలిచుకుంటుంది, మంచిగా ఏడవకోకుండా బాయ్ చెప్పి సంతోషంగా నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. రోజు వాళ్ళ తాత, వాళ్ళ చెల్లి, వాళ్ళ తాత బండి మీద సాత్విని దింపి స్కూల్లో దింపేసి వస్తారు. వాళ్ళ చెల్లి వాళ్ళ డాడీ, అదే వాళ్ళ చెల్లి వాళ్ళ తాత. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం మామూలుగా పేచి పెట్టదు. వెళ్ళను వెళ్ళను, బండి ఎక్కను, బండి సైలెంట్గా బండి ఎక్కిన తర్వాత మేము ఒకవేళ బ్యాగ్ తగిలిచ్చినా కానీ క్యారేజీ బ్యాగ్ తగిలిచ్చారు, స్కూల్ బ్యాగ్ తగిలిచ్చారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది సైలెంట్గా. ఎంత సైలెంట్గా అది బండి ఎక్కిన తర్వాత కామ్గా పెట్టినా కానీ ఒక 3 డేస్ నుంచి అయితే వెళ్ళట్లేదు. అదే నాకు 10,000 చక్కగా సంతోషంగా అయితే వెళ్తుంది. ఇంకా ఫైనల్గా అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ములక్కాయ టమాటా కర్రీ, ములక్కాయ దోసకాయ టమాటా కర్రీ. చూడ్డానికి కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను తినక చాలా రోజులు అయ్యింది. మంచి టేస్టీగా చక్కగా ములక్కాయలు మంచిగా కుమ్మేద్దాం, మంచిగా తినేద్దాము. ఇంకా మన ఛానల్లో కూడా షార్ట్స్ అయితే వస్తూ ఉంటాయి. డైలీ మ్యాక్సిమం నాకు కుదిరినప్పుడల్లా మ్యాక్సిమం రోజు అప్లోడ్ చేయడానికే చూస్తాను ప్రతిరోజు వీడియోస్ అయితే. ఫస్ట్ అయితే వేడివేడి అన్నం చూడండి పుగ్గులు కక్కుతూ ఉంది. ఆ వేడి వేడి ములక్కాయ కూర, అబ్బబ్బా ములక్కాయ ముక్కే కాలిపోతుంది. కానీ దాన్ని చూస్తూ ఉంటే తినాలి అనిపిస్తుంది. కాలుతూ ఉంది, టేస్ట్ అయితే మామూలుగా లేదు. చక్కగా ఆ రసం అలా అరే జురుతూ ఉంటారు అంటారు కదా, అలాగా తింటూ ఉంటే బాగుంది, సూపర్ ఉంది ములక్కాయ కర్రీ అయితే మామూలుగా లేదు టేస్ట్ అనేది. దాంట్లో మనం కొంచెం వాటర్ వేసాం కదా, ఇంకా రసం లోపలికి వెళ్ళిపోయి చక్కగా టమాటా గుజ్జు, ఆ కారం ఉప్పు కారం మొత్తం కూడా గుజ్జు అంతా ములక్కాయ లోపలికి వెళ్ళిపోయి బా సూపర్ టేస్ట్ ఉంది. మీకు తినాలనిపిస్తుందా? ఒకసారి తినాలనిపిస్తే ఒకసారి అయితే ట్రై చేయండి ఈ కర్రీ. ఈజీయే, సింపులే, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే.
మన వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కూడా ఎలా ఉందో కింద డిస్క్రిప్షన్లో అయితే రాసేయండి. లైక్ అయితే నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు కింద కామెంట్ సెక్షన్లో అయితే రాసేయండి. ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలి, ఎలా చేస్తే బాగుంటుందో అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో రాసేయండి. మరి ఇంకా మన ఛానల్లో అయితే మీకు నచ్చినట్లయితే మంచి మంచిగా వంటకాలు ఇంకా ఏ విధంగా చేస్తే బాగుంటాయో అన్నీ కూడా మార్చేసుకుందాం. మరి కర్రీ రెడీ అవడం ఏంటి, ఫస్ట్ ఫస్ట్ తినేస్తాను నేనే, పేషెంట్ని కదా మరి దాని తగ్గట్టు మనమే వండుకున్నాము మంచి టేస్టీగా. ఇంకా ఫస్ట్ తినేయాల, నేను తిన్న తర్వాత ఇంకా ఎవరో ఒకళ్ళు పెట్టుకొని తింటూ ఉంటారు. మ్యాక్సిమం వండడం ఏంటి మనం లాగిచ్చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి నేను చేసిన రెసిపీస్ ఒక్కొక్కసారి నేను తినను, మా అమ్మ వాళ్ళు ఎవరో ఒకరు తింటారు. కొంచెం నేను తినని రెసిపీస్ ఉంటాయి కదా తినకూడని, అవన్నీ కూడా. ఇంతకీ ములక్కాయ అదే మునగాకు అంటారు కదా, మునగాకు తింటే చాలా మంచిదంట, కుట్లు కూడా త్వరగా తగ్గుతాయంట. అవునా కదా? కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. అవును అయితే ఎస్ అని కొట్టండి. ఎందుకు అంటే నేను తిందామా వద్దా, మునగాకు కూర చేదుగా ఉంటుంది అని భయం వేస్తుంది, కానీ తింటే మంచిది అని అంటున్నారు. కానీ ఏ విధంగా పప్పులో వేసుకుంటే ఓకే, ఉత్త మునగాకు కర్రీ చేసుకోవాలంటే అబ్బో ఎలా ఉంటుందో ఆ టేస్ట్, చేదుగా ఉంటుందేమో, అయినా అసలు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని అవన్నీ డౌట్స్. చూద్దాం, తింటే కుట్లు మానుతాయి అని అంటే ఏదో విధంగా ప్రిపేర్ చేసుకుందాం. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే బోల్డ్ అని వస్తాయి కదా, కొంచెం మనం తినే విధంగా చేదు పోయేటట్లు ఆ కుట్లన్నీ మానుతాయి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే ఎస్ అయితే కొట్టండి, ట్రై చేద్దాము. ఈరోజు అయితే మా సాత్విక్ అయితే ఏం స్నాక్ ప్రిపేర్ చేయలేదు, జస్ట్ ఈరోజు కర్రీయే ప్రిపేర్ చేశాను. లేకపోతే ఒక్కొక్కసారి రోజుకో స్నాక్ అయితే ప్రిపేర్ చేసేదాన్ని. నిన్న కూడా ఒక స్నాక్ ప్రిపేర్ చేశాను కదా ఉప్మా రవ్వతో, మా సాత్విక్ రాగానే ఇచ్చాను. ఇస్తే చిన్న గారె వడలు, చిట్టి వడలు చిట్టి వడలు అంటుంది. నైట్ తినేటప్పుడు కూడా పడుకునేటప్పుడు కూడా చిట్టు వడలు ఇవ్వమ్మా అంటుంది.